శ్రయభ్యో నమా హరి ఓం గణానామహే కవిం కవీనాముపమశ్రవస్త జ్యేష్టరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆశృత భీదసాధనం శ్రే మహాగణాధిపత ప్రణవదేవీ సరస్వతి వాజేర్వాచనీవతే ధీనామవిత్రేవతో శ్రే మహా సరస్వతమో నమా జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహసిర్థే అందరికీ కూడా వచ్చేటువంటి ఏడో తారీఖు తొమ్మిదో నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల అందులోనూ కర్కాటక రాశి వారికి శతబిషా నక్షత్రయుక్త కుంభరాశి వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశివారు కర్కాటక రాశివారు వారు ఈ మూడు రాసులు వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్నమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషం వరకు అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమానాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహ పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహము కలిగేటువంటి గోచరలు జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం ఆశ్రం చేయాలి ఈ గ్రహణము శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మేన వృచ్చిక ఈ నాలుగు రాసుల వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడటానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడ పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కూలంకషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి వృషభరాశి వృషభ రాశి వారికి వచ్చేటువంటి భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం సంభవించేటువంటి రాహుగ్రస్త సంపూర్ణమైన చంద్రగ్రహణం అనేటువంటిది కాస్త కోర్టు వ్యవహారాల్లో కానీ లేదా ఇంతకు ముందు మీకు ధనం రావాల్సి ఇబ్బంది పడుతున్న వ్యవస్థను కానీ పరిపూర్తి చేసి అంటే పాత ముత్తాత నుంచి కోర్టులో ఏదో ఇబ్బంది కలుగుతున్నటువంటి స్థలం మీ మీదకు రావడానికి మీ పేరు మీద ఆ పూర్తి అధికారాలు పొందడానికి ఈ గ్రహణ సమయం అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది ఈ గ్రహణ సమయంలో మీకు ఇష్టమైనటువంటి దేవతార్చన కానీ లేదా మీకు ఉన్నటువంటి గురువుల దగ్గర నుంచి తీసుకున్న మంత్ర ఉచ్చారణ అనేటువంటిది అనుష్ఠానం చేయగలిగితే ఖచ్చితంగా కోర్టు ఆర్థికంగా రెండిట్లోనూ కూడా స్థిరత్వమైనటువంటి వ్యవస్థ కలుగుతుంది దీనివల్ల సంఘంలో గౌరవం అనేటువంటిది వృషభ రాశి వారికి సంభవిస్తూ ఉంటుంది అంతేకాకుండా మీరు ఎక్కడైతే మీ విలువ కోల్పోయారో అక్కడే మీరు విలువ పెరగడం అనేటువంటి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రాష్టపడుతుంటాయి ఈ గ్రహణం వృషభ రాశి వారికి కాస్త అవకాశం కలిగిస్తుందని చెప్పాలి ఇంతకుముందు ఏదైతే అప్పు తీసుకుని అతని చేత నానా మాటలు పడ్డారో ఆ అప్పు తీరడానికి మార్గాలు కనిపించాలి అంటే కనుక ఈ గ్రహణ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన కానీ లేదా కాలభైరు వస్త్ర కానీ కానీ పఠిస్తూ ఉండండి దీనివల్ల మీరు ఎక్కడి నుంచి అయితే మీరు అప్పు తీసుకుని మాట పడ్డారో ఆ అప్పు తీర్చి గౌరవం అనేది తిరిగి తెచ్చుకునే అవకాశం లభిస్తోంది ఆరోగ్యపరంగా ఈ లంగ్స్కి సంబంధించి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు గ్రహణ సమయంలో మృత్యుంజే మహామంత్రాన్ని పఠించండి ఖచ్చితంగా మీ యొక్క వ్యాధి అనేటువంటి డెబ్బై రెండు శాతం తగ్గేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి వృషభరాశి వారు ఏ గ్రహణ సమయాన్ని ఉపయోగించుకున్నట్టయితే కనుక గౌరవం కీర్తి అనేటువంటిది పెరగడానికి మంచి అవకాశాలు ఈ గ్రహణంలో సంభవిస్తూ ఉంటాయి ఇక గర్భిణీ స్త్రీ దగ్గరకు వచ్చేసరికి గ్రహణంలో నియమాలు పాటించుకున్నట్లయితే కనుక జనించేటువంటి శిశువు పేగు వేసుకోవడం ఎదురుకాలతో రావడం అనేది జరగదు గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ సమయంలో సాయం సంజయం వేల ఐదు గంటలలోగా మీరు పానీయాలు ఏమైనా తీసుకోండి ఐదు తర్వాత తాగితే లిక్విడ్ జ్యూసెస్ తీసుకోని తప్ప ఘన పదార్థాలు ఏవి తీసుకోవద్దు వృషభరాశిలో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా మీరు ఈ నియమం పాటించుకున్నట్లయితే పుట్టేటువంటి శిశువు పరిపూర్ణ ఆరోగ్యంతో జరుస్తుంది ఎవరైతే రెండు మూడు సార్లు ప్రయో ప్రయత్నాలు చేసి విదేశాలకు వెళ్దాం అనుకుని వెళ్ళలేక ఏదో ఆర్థిక లేకపోతే కనుక ఆ కాగితాలకు సంబంధించి అంటే పత్రాలు ఏవో లేవని విసిగత్తి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఆగిపోయారో వారు మూడో ప్రయత్నం చేయడానికి ఈ గ్రహణ సమయంలో అమ్మవారు ఆరాధన చేసి సోమవారం రోజు ఉదయం శివాలయంలో చిండీ ప్రదక్షణ చేసి మీరు విదేశాలకు వెళ్ళడానికి అప్లై చేయండి ఖచ్చితంగా ఎనభై నాలుగు శాతం మంచి అవకాశాలు మీరు అనుకున్నటువంటి పనులు టకటక అవ్వడం చక్కగా మీరు వెళ్ళాలనుకున్న విదేశ ప్రయాణం సుఖవంతంగా వెళ్ళడం ఒక స్థితి అనేటువంటిది ఏర్పడటం జరుగుతుంది అప్పుల విషయంలో ఎవరైతే అప్పు పుట్టడం లేదు నా దగ్గర ధనం ఆగట్లేదు అనుకుంటున్నారో వారికి ఈ గ్రహణ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన చేసినట్లయితే కనుక ధనం అనేది అప్పు పుట్టడానికి మంచి అవకాశం లభిస్తోంది వృషభరాశి వారికి గ్రహణం అనేటువంటిది ఒక అద్భుతమైన అవకాశంగా తమ కీర్తి పెరగడానికి మంచి వ్యవస్థగాను ఈ యొక్క గ్రహణం అనేటువంటి దోహదపడుతుంది కాబట్టి గ్రహణ సమయాన్ని వినియోగించుకుని వృషభరాశి వారు ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందగలరని తెలియజేయడం జరుగుతుంది